పెద్ద చర్చ నడుస్తుంది Janasena లో. టీడీపీ ఆడమన్నట్టే మేము ఆడాలా, మాకంటూ ఒక స్వయం ప్రతిపత్తి లేదా, అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళకంటూ ఒక స్వేచ్ఛ లేదా అనేది ఇక్కడ. Janasena ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలే. ఆ 21 స్థానాల్లో ఓకే 2 స్థానాలు తీసేద్దాం, Pawan కళ్యాణ్ గారిది, నాదెండ్ల మనోహర్ గారిది, మిగిలిన 19 మంది ఎమ్మెల్యేలే. ఖచ్చితంగా వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలి. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ డామినేషన్ అంటే వాళ్ళు అంగీకరించలేని పరిస్థితి. 135 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ ఖచ్చితంగా వాళ్ళదే డామినేషన్ ఉంటుంది. అక్కడ Janasena కి పై చెయ్యి కాదు. అక్కడ నియోజకవర్గంలో Janasena ఇన్ఛార్జీలు ఉన్నా సరే వాళ్ళు సైలెంట్గా ఉండాల్సిందే. కానీ మిగిలిన చోట్ల 21 చోట్ల, మిగిలిన 19 చోట్ల ఓకే Pawan కళ్యాణ్ గారి మీద ఎవరో డామినేట్ చేయలేరు అనుకుందాం, అక్కడ ఎవరు చేయలేరు కూడా పిఠాపురంలో. నాదెండ్ల మనోహర్ గారిని కూడా ఎవరో డామినేట్ చేయలేరు, ఎందుకంటే అక్కడ ఆలపాటి రాజాకి ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇచ్చేశారు కాబట్టి ఆయన సైలెంట్. పైగా ఇద్దరు సేమ్ సామాజిక వర్గం కాబట్టి అక్కడ ఎలాంటి డామినేషన్ ఉండదు. మిగిలిన చోట్ల బీసీ ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల అక్కడ మాత్రం ఆ డామినేషన్, టీడీపీ డామినేషన్ అనేది తట్టుకోలేకపోతున్నారట. అందుకే బహిరంగంగానే అడుగుతున్నారంట Janasena అధిష్టానాన్ని కూడా. మొన్న కూడా రహస్య భేటీలో విజయవాడలో జరిగిందని ప్రచారం ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా అడిగారట, టీడీపీ ఆడమన్నట్టు మేము ఆడాలా అనేది, అంటే వాళ్ళు చెప్పినట్టే మేము వినాలా అనేది. గతంలో కూడా గుర్తుంటే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మొదట్లో అధికారంకి వచ్చిన రెండో నెల మూడో నెలలో Janasena నాయకులు కనుక వెళ్తే అక్కడ పింఛన్లు పంచడానికి మీకే అర్హత ఉంది, పంచడానికి మీరు వెళ్ళిపోండి అన్నారట. అది బహిరంగంగా వాళ్ళే చెప్పారు వచ్చి, ఆయన కూడా నన్ను అడిగాను అని. అంటే ఎమ్మెల్యే కాకపోతే నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయితే Janasena సైనికులు ఉంటే వాళ్ళు వెళ్ళకూడదా అనేది అప్పుడు ఒక ప్రశ్న. ఓకే, దాన్ని మరి ఏం చేశారో తెలియదు, దాని మీద పెద్దగా Pawan కళ్యాణ్ గారు కూడా స్పందించలేదు. మరి అంతర్గతంగా ఏమైనా మాట్లాడి చర్చించారేమో తెలియదు. కాకపోతే ఇప్పుడు అది పెద్దదవుతుంది. ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు, కానీ ఎక్కడికి వెళ్ళదు. అలాగని పొత్తు వీడిపోయేంతగా ఉండదు. Pawan కళ్యాణ్ గారు దీని మీద ఎక్కడా పెద్దగా బయట మాట్లాడరు, సైలెంట్గానే ఉంటారు. కాకపోతే అంతర్గతంగా ఏమన్నా చర్చిస్తారా, చర్చించి దీన్ని సెటరేట్ చేస్తారా అనేది ఇక్కడ చర్చ. కాకపోతే జన సైనికుల్లో మాత్రం, Janasena ఎమ్మెల్యేల్లో మాత్రం ఈ అసహనం అనేది రోజు రోజుకి పెరుగుతోంది అనేది అర్థమవుతుంది. దాన్ని మరి ఎంత త్వరగా సెట్ చేసుకుంటారో చూద్దాం.